Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
I have a doubt here. So, ఇక్కడ ఇట్లాంటి పిల్లలు ఎటువంటి ప్రాబ్లమ్స్ తోటి మీ దగ్గరికి వస్తున్నారు అంటే ఏం చెప్తారు? What kind of problems they are feeling nowadays?
పిల్లలు అడోలసెంట్స్, ప్రీ టీన్స్ వీళ్ళ గురించా మీరు అడిగేది?
ఆ! Yeah! Pre teens ఆహ్, like six to six twelve hours in the studies without any playing సరిగ్గా diet ఉండదు.
They are all either anxious or depressed and అందుకని అగ్రెషన్, పేరెంట్స్‌కి ఎదురు చెప్పటం, వాళ్ళు చెప్పింది వినకపోవటం, ఇవన్నీ ఆఫ్ షూట్స్ ఆఫ్ that.
హ్మ్. హ్మ్. కా హ్మ్. ఓహ్!
లోపల ఫ్రస్ట్రేటెడ్‌గా ఉంటారు.
హ్మ్.
వాళ్ళ ఏజ్ గ్రూప్‌తో మింగిల్ అవ్వరు.
హ్మ్.
అండ్ పేరెంట్స్ ఇంట్లో బందీలు చేసి couple of them are working long hours ఇద్దరు పేరెంట్స్. వాళ్ళని కేర్ టేకర్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ మీద ఉంచుతారు. కేర్ టేకర్స్‌లో చాలామంది వాళ్ళకి స్క్రీన్ ఎక్స్‌పోజర్ ఇంక్రీజ్ చేస్తారు. వాళ్ళు టీవీ చూస్తారు, వీళ్ళు టీవీ చూస్తారు.
వీళ్ళు టీవీ జూస్తారు.
సో, గ్రాండ్ పేరెంట్స్ కూడా I am sorry but many grandparents television hours together చూస్తూ వాళ్ళని కూడా చూపిస్తారు.
హ్మ్.
లేదా ఎక్సెసివ్ ప్యాంపరింగ్, రూల్స్ ఉండవు.
This was correct.
Boundaries ఉండవు.
కరెక్ట్. అవును మ్యామ్.
బౌండరీస్ గ్రాండ్ పేరెంట్స్ పెట్టాలి అని నేను గట్టిగా చెప్పను.
అనట్లేదు. హ్మ్.
ఎందుకంటే అది గ్రాండ్ పేరెంట్ జాబ్ కాదు.
హ్మ్.
Grandparents are there only to have fun with kids. But ఇప్పుడు వాళ్ళు పేరెంటల్ రోల్ యాక్సెప్ట్ చేసినప్పుడు బౌండరీస్ పెట్టాలి. మీరు యాక్సెప్ట్ చేస్తున్నారుగా.
హ్మ్. హ్మ్.
మీ పే మీ పిల్లలు మీకు అప్పచెప్తున్నారు పిల్లల్ని. అప్పుడు మీరు మేము చూసుకుంటామని అంటే కదా వాళ్ళు బయటికెళ్ళి వర్క్ చేస్తున్నారు. అప్పుడు కొంతవరకు మీరు పేరెంటల్ బౌండరీస్ పెట్టాలి.
హ్మ్.
పెట్టి తర్వాత అండ్ పేరెంట్స్‌తో ఉండే టైమ్ is irreplaceable. మీరు అది డైలీ హాఫ్ అన్ అవర్ ఇస్తారా? గంట ఇస్తారా? ఈచ్ పేరెంట్ గంట ఇస్తారా? That is variable.
హ్మ్.
What I personally feel is different. But what is practically possible చాలా హౌసెస్‌లో is different.
హ్మ్.
అట్‌లీస్ట్ మ్యాండేటరీగా చేయండి అది. అండ్ ఇన్ the moment ఉండాలి పేరెంట్స్. చాలామంది పేరెంట్స్ వాళ్ళు వేరే పని చేసుకుంటూ మాట్లాడతారు.
హ్మ్.
That is not being there for them.
<chuckles> That was amazing.
Just give exclusive time to them.
Correct.
Ask how their day is. What changes do you think? మాట్లాడుతా ఉంటే ఇట్లా స్పెసిఫిక్‌గా క్వెషనైర్‌లా చేయక్కర్లేదు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళవి వేరే డిస్ట్రాక్షన్స్ తీసేసి, మీ డిస్ట్రాక్షన్స్ తీసేసుకుని బెస్ట్ వే is చేయి పట్టుకుని కొద్దిసేపు వాక్‌కి తీసుకెళ్ళటం.
హ్మ్.
అప్పుడు మీకు ఉండవు డిస్ట్రాక్షన్, వాళ్ళకి ఉండదు. సో, అప్పుడు యాక్చువల్‌గా హార్ట్‌లో నుంచి కబుర్లు బయటకొస్తాయి.
బయటకొచ్చేస్తా ఆటోమేటిక్.
And what I used to do is light switch off చేసేసి వాళ్ళిద్దరూ ప్రొటెస్ట్ చేసేవారనమాట.
హ్మ్.
ఇప్పుడే పడుకోం, ఇప్పుడే పడుకోం అని.
<laughs>
అంటే నేను అనేదాన్ని మీరు నా వైపే ఫోకస్ చేసి నేను మీ వైపే ఫోకస్ చేయటానికి లైట్ ఆఫ్ చేస్తే ఒట్టి మాటలే ఉంటాయి అని చెప్పి వాళ్ళని మాయ చేసి we used to talk for many like long time అనమాట.
హ్మ్. హ్మ్. అవును మ్యామ్.
Or we used to go for walks.
నాకు మీరు ఆ! మీరలా అంటుంటే చిన్నప్పుడు గ్రాండ్ పేరెంట్స్ కూర్చోబెట్టి కథలు చెప్పేవాళ్ళు.
అవును.
కొన్ని కథలు ఆ!
Story telling. హ్మ్.
స్టోరీ టెల్లింగ్స్ అవి గుర్తొస్తున్నాయి. ఇప్పుడు ఎవరున్నారు ma'am? Those are very busy with their jobs. So, ఇదన్నిటికి కారణం lack of time.
Lack of ల్యాక్ ఆఫ్ అంటే whatever lack of initiative to spend the time, awareness, ఆ టైం స్పెండ్ చేయడం ఎంత ఇంపార్టెంట్ అని చాలా మంది పేరెంట్స్కి తెలియదు.
Yeah! హ్మ్. హ్మ్.
I'm very happy you're you're actually coming up with crucial words కొన్ని, స్టోరీ టెల్లింగ్.
<chuckles> హ్మ్.
సో నేను చాలా మంది పేరెంట్స్కి, ఆల్మోస్ట్ ఎవ్రీ పేరెంట్కి చెప్తాను, వాళ్ళు స్టోరీస్ చదువుకునే స్కిల్ వచ్చే వరకు మీరు every day do it like a job.
రైట్. హ్మ్. హ్మ్.
Stories చెప్పాలి, ఫెయిరీ టేల్స్ వినాలి పిల్లలు, ఇమాజినేషన్ పెరుగుతుంది and positive feeling about life వస్తుంది.
హ్మ్. హ్మ్.
So that is one of the very important thing for a healthy child.
Wow!
Healthy చైల్డ్హుడ్లో stories should be a part.
Wow!
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.